అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనను అడ్డుకునేందుకు ఈ కూటమి ప్రభుత్వం చాలా ప్రయత్నాలు చేస్తుంది. ఇందులో భాగంగా ఆయన నెల్లూరు పర్యటనలో కూడా చాలా ఆంక్షలు విధించింది. అసలు ఎందుకు ఆంక్షలు ఎక్కువ విధిస్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనలకి అంటే, అక్కడ అశేష జనాదరణ కలిగిన ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంబంధించి పర్యటనలో ప్రజలంతా కూడా పెద్ద ఎత్తున అక్కడికి రావటం అంటే ఈ కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకతని జగన్మోహన్ రెడ్డి అక్కడ పర్యటించినప్పుడు అక్కడ ఆయన వైపు చూస్తున్నారనేసి అని చెప్పి ఒకే ఒక నెపంతో ఇలా ఆంక్షలు ఎక్కువ విధిస్తున్నారా అనే అంశంపై మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మన వద్ద పొలిటికల్ అనలిస్ట్ మాకిరెడ్డి purushothamreddy గారు ఉన్నారు. సార్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పర్యటిస్తుంటే ఎందుకు కూటమి ప్రభుత్వంలో వణుకు పుడుతుంది?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా పర్యటన ఫిక్స్ చేసుకున్నారు. అంటే వాళ్ళ పార్టీ జిల్లా అధ్యక్షుడు గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి జైల్లో ఉన్న కారణంగా వారిని పరామర్శించి పార్టీ కార్యకర్తలకు ఒక భరోసా ఇచ్చే పద్ధతిలో వారు వస్తున్నారు. ఇదేం కొత్త ఏం కాదు. ఈ 1 ఇయర్ కాలంలో అనేక మందిని అరెస్ట్ చేసినప్పుడు, దాడులు చేసినప్పుడు వారు రాజకీయంగా ముందుకు వచ్చారు. వాళ్ళకి భరోసా ఇస్తారు. ఏ రాజకీయ పార్టీ అయినా చేసే సహజమైన రాజకీయ కార్యక్రమం. వాళ్ళ వాళ్ళ పార్టీకి వాళ్ళు కాన్ఫిడెన్స్ ఇచ్చుకునే ప్రయత్నం చేస్తారు. తెలుగుదేశం ప్రభుత్వం కారణాలు ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనల పట్ల కొంచెం భిన్నమైన దృక్పథం, అంటే ఆంక్షల పేరుతో, రెండు భద్రతా పరిమితులు ఏర్పాటు చేయడం ద్వారా కొంత డిస్టర్బెన్స్ కార్యక్రమంగా మారుతా ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాల్సింది రెండు అంశాలు. ఒక అంశం స్వీయ అనుభవం. ఏ రాజకీయ పార్టీ నాయకుడినైనా ఎవరినైనా అడ్డుకునే ప్రయత్నం ప్రభుత్వాలు చేసినా, ఆంక్షలు పెట్టే ప్రయత్నం చేసినా అది మరింత బూమరాంగ్గా మారిపోతుంది అనేది చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన సొంత అనుభవం తెలుపుతుంది. ఉదాహరణకు మనకు చిత్తూరు జిల్లా తిరుపతికి వచ్చారు, ఏదో ఎన్నికల్లో అక్రమాలపైన మాట్లాడడం కోసం ఎస్పీని కలవడానికి వచ్చారు. ఆ రోజున ప్రభుత్వం ఎయిర్పోర్ట్లోనే ఆయన్ని అడ్డుకుంది చంద్రబాబు నాయుడు గారు. మేమందరూ కూడా బహిరంగ వ్యతిరేకించాం, ఇది కరెక్ట్ కాదని. చంద్రబాబు గారు విమానాశ్రయం నుంచి బయట కూడా రాలేదు, అక్కడ జస్ట్ కూర్చున్నాడు. మొత్తం ఆయన బహుశా నేరుగా ఎస్పీని కలిసి వచ్చుంటే ప్రచారం 10% వచ్చుంటే, ఏడ రాకుండా ఎయిర్పోర్ట్లో కూర్చుంటే 100% వచ్చింది. అంటే కష్టం లేదు. ఎందుకంటే ఒక నాయకుడు వెళ్తూ ఉంటే అడ్డుకోవడాన్ని సమాజం యాక్సెప్ట్ చేయదు. అది ఆయన అనుభవం, చంద్రబాబు నాయుడు గారి సొంత అనుభవమే అది. కానీ దాని నుంచి తెలుగుదేశం ప్రభుత్వం ఏమి నేర్చుకుంది? మనకి ఇట్లా జరిగింది కదా, రేపు ఆయన ఇక్కడ చేస్తే అంతే వస్తుంది కదా అనే స్పృహతో ఉంటే ఇట్లాంటి ప్రయత్నాలు చేయరు. రెండో కారణం జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత రెచ్చగొడితే, ఎంత తొక్కిపెట్టే ప్రయత్నం అంత రెచ్చిపోవడం ఆయనకున్న అలవాటు. ఆయన వయసు రీత్యా కావచ్చు, ఆయన రాజకీయ నేపథ్యం వల్ల కావచ్చు. కానీ ఈ రెండు కారణాల రీత్యా తెలుగుదేశం ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారితో జాగ్రత్తగా ట్యాకిల్ చేయాలి. జాగ్రత్తగా ట్యాకిల్ చేయాలంటే అర్థం ఏంటి? ఈ 1 ఇయర్లోని అనుభవం ఏంటి? మిర్చి రైతుల పరామర్శకి వెళ్ళారు.
వాళ్ళ ధరలు వాటికి సంబంధించి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు పెద్ద ఆంక్షలు, కొంత భద్రత కల్పించలేదు కానీ పెద్ద ఇష్యూ కాదు. అందువల్ల 5,000 మంది 6,000 మంది వచ్చారు, జనం వచ్చారు, ఆయన చూశారు, వచ్చేసినాడు. ఆ తర్వాత పొదిలికి వెళ్ళాడు, అక్కడ కూడా జనం బాగానే వచ్చారు కానీ నార్మల్గానే వచ్చారు. కానీ రాప్తాడు అనంతపురం ప్రోగ్రాం, సత్తెనపల్లి గుంటూరు జిల్లా ప్రోగ్రాంకి జనం ఉప్పొంగిపోయినారు. రీజన్ ఏంటంటే అదే జగన్మోహన్ రెడ్డి అదే గుంటూరులో మిర్చి రైతులు పోయినప్పుడు 10,000 లోపు రావడం ఏంటి, సత్తెనపల్లి పోయినప్పుడు ఆంక్షలు పెడితే 50,000 మంది రావడం ఏంటి? ప్రభుత్వ లెక్కల ప్రకారం 45,000 అంటున్నారు చంద్రబాబు గారు. ఏమున్నాయి దీంట్లో అంటే ఆంక్షలు పెడితే పార్టీ మరింత యాక్టివ్ అయిపోతుంది, ఆంక్షలు పెడితే ఏమవుతుంది, మా నాయకుడు రానీయడేమో, మా నాయకుని అడ్డుకుంటారేమో, మన నాయకుడికి అండగా ఉండాలి అని జనంలో ఫెలోషిప్ వచ్చేస్తుంది. నిజానికి సత్తెనపల్లి ప్రోగ్రాంలో 100 మంది రావాలి, 1300 మంది దించకూడదు, అనుమతులు లేవు, వస్తే అరెస్ట్ చేస్తాం, ఇట్లాంటి ప్రకటనలు వచ్చి రాకుండా ఉండి ఉంటే ఆయన పాటికి ఆయన వెళ్ళొచ్చుంటే ఒక 5,000 మంది 10,000 మంది సత్తెనపల్లి నియోజకవర్గం వరకు పరిమితం అయి ఉంటారు. మీరు ఎప్పుడైతే ఆంక్షలు 100 మంది 1300 మంది వాళ్ళనడం, 600 అయినా 100 నేను పోతానని ఈయన అనడంతో ఏమో మన నాయకుడికి ఏమవుతుందనేసి పల్నాడు జిల్లా అంతా వచ్చేసినారు. ఇంకా ఒప్పుకున్నాడు హైదరాబాద్ నుంచి కూడా వచ్చినారు. అట్లే ఉంటుంది రాజకీయాలు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఆ ప్రకటన చేయకుండా ఉండి ఉంటే ఆ ప్రకటన సాఫీగా నడిచిపోయింది. తర్వాత వదిలేస్తే ఆయన పాటికి ఆయన పోయి ఉంటాడు, వచ్చుంటాడు, ప్రకటన చేస్తుంటాడు, ఆయన ఏదో మాట్లాడుంటాడు, దానికి స్పందనగా ప్రభుత్వం స్పందించుండొచ్చు, విమర్శించి ఉండొచ్చు జగన్ గారిని. అసలు నార్మల్గా అయిపోయింది. అసలు జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకుంటాము లేదా షరతులు పెడతామనే పదం రాకుండా ఉంటే ఆ పర్యటనకి అంత ప్రాధాన్యత కూడా వచ్చి. ఎప్పుడైతే అడ్డుకుంటారన్నాడో, ఇది నేను పోతానని చెప్పడం అయింది, ఏమైందంటే డే 24x7 అన్ని మీడియా ఛానల్ ఆయన మీద ఫోకస్ పెట్టింది. దాంతో ఇష్యూ పెద్దదైంది, ఎక్కువ మంది జనం వచ్చారు. దీని నుంచి ప్రభుత్వం ఏమి నేర్చుకుందో తెలియదు కానీ ఇప్పుడు ఏకంగా హెలికాప్టర్ పర్మిషన్ ఏమో నెల్లూరులో అని నాయకులే మాట్లాడితే ఏమవుతుంది? నిరాకరించడం ద్వారా రాప్తాడికి ఒక సంఖ్యలో జనం వచ్చారు. తర్వాత అనుభవాన్ని నుంచి నేర్చుకోకుండా సత్తెనపల్లిలో నిరాకరించడం ద్వారా దానికి రెట్టింపు జనం వచ్చారు. రేపు నెల్లూరుకు కానీ వైఖరి మార్చుకోకపోతే ఈ రెండింటికి ఎంత వచ్చారో అంత వస్తారు నెల్లూరు జనం. అంతే కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను ఉన్నట్టు నేను నడిచిపోతాను అంటాడు, అప్పుడేమవుతుంది? అరెస్ట్ చేస్తారేమో. అరెస్ట్ చేస్తే కొంచెం పెద్ద అవుతుంది కదా. కార్యక్రమానికి పోతే ఒక 10,000 మంది వస్తే వాళ్ళు రావడం పోవడం మీటింగ్ అన్నీ కష్టం జగన్మోహన్ రెడ్డి గారికి. మీరు నేను పోయి తీరుతానని ఇంటి నుంచి బయటకు వచ్చి మీరు ఆన్నే అరెస్ట్ చేశారు అనుకోండి, 24x7 దాన్ని మాట్లాడుతూనే ఉంటాడు, అది ఇంకా ఎక్కువ మంది చూస్తారు. కాబట్టి వాళ్ళు రిస్క్ లేకుండా సహాయం చేసినట్టు అవుతుంది. కాబట్టి ఏదైనా ఒక పార్టీ ఒక యాక్టివిటీ చేస్తున్నప్పుడు వారిని సాఫీగా వదిలేయడం మంచిది. వారు మాట్లాడిన తర్వాత, వాళ్ళు వ్యవహరించిన తీరు తర్వాత దానిపైన సావధానంగా మీరు మాట్లాడితే వాళ్ళకి ఎంత ప్రాధాన్యత వచ్చింది, మీ ప్రాధాన్యత వస్తుంది. ఎంత తొక్కి పెడితే అంత ఎక్కువ సమస్యగా మారుతుంది. ప్రజల అటెన్షన్ కూడా దానివైపు. ఎందుకంటే సోషల్ మీడియా, మెయిన్ మీడియా వచ్చేసిన తర్వాత ఆడేం జరుగుతుంది ప్రపంచం చూస్తూ ఉంటుంది దాన్ని. ఇది తెలుగుదేశం ప్రభుత్వం ఇంకా గుర్తించినట్లేదు. దట్టు ఇట్లాంటి షరతులు పెడతామంటే విసుగొచ్చి ఏమైనా కొంత తగ్గుతారంటే జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఉండేది. ఎందుకంటే ఆయన మొండి, మీరే చెప్తారు ఆయనకి రకరకాల పేర్లు చెప్పి. అట్లాంటి వాళ్ళు ఎట్లా ఉంటారు? ఇంకొంచెం నువ్వు ఎంత రెచ్చగొడితే అంత రెచ్చిపోతూ ఉంటారు. ఇదేమవుతుంది, జగన్మోహన్ రెడ్డి గారి పట్టుదల పెరుగుతుంది. రెండోది ప్రజల్లో కూడా ఆసక్తి పెరుగుతుంది. అనవసరంగా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి మీరే ప్రచారకర్తలుగా మారిపోతున్నారు. వైసీపీలో అంత ప్రచారం చేసుకుంటున్నారు కానీ మీరు ఎక్కువ అవుతున్నారు. కాబట్టి ఇట్లాంటి దుందుడుకు మాటలు, రానివ్వని చెప్పి మాట్లాడడం ఇవన్నీ ప్రభుత్వానికి నష్టం. ప్రభుత్వంలో ఉండాలి అసలు మాట్లాడకూడదు. ఇట్లా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారికి శారీరకంగా, వాళ్ళ పార్టీకి మానసికంగా కొంత ఒత్తిడి ఉంటుంది. ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలి కదా. కానీ ఫలితం ఏంటి వస్తుందంటే సాధారణ ఫలితం కన్నా 100 రెట్లు ఎక్కువ ఫలితం వచ్చేస్తుంది. ఇది ఆ పార్టీ బలపడడానికి మీరు బలహీనపడడం దోహదీస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డిని అడ్డుకోవడం అంటే ఆయన మరింత రెచ్చగొట్టడం అవుతుంది, ఆయన మరింత యాక్టివ్ కావడానికి, మరింత మొండిగారడానికి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ అది. మీకు పోలవరం మనకు మహేష్ బాబు సినిమాలో పాపులర్ డైలాగ్ బహుశా పోకిరిలోనూ సంథింగ్ దేంట్లోనూ, నాకు ఆలోచించే అవకాశం ఇవ్వడం వరకే నీ చేతిలో ఉంది, ఒకసారి నాకు అవకాశం ఇస్తే మళ్ళీ నువ్వు ఊహించక ముందుగానే రిజల్ట్స్ వచ్చేస్తుంది అంటాడు. అంటే టార్గెట్ అయిపోతుంది అంటాడు. టార్గెట్ ఇవ్వడం వరకే నీ పని, టార్గెట్ ఇచ్చిన తర్వాత టార్గెట్ రీచ్ అవ్వడం నువ్వు ఊహించక ముందే అయిపోతుంది అంటాడు. కాబట్టి ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ టైపే. అంటే ఆయనకి ఇవ్వకూడదు అవకాశం, ఇస్తే మళ్ళీ ఫలితం అట్లే ఉంటుంది. కాబట్టి రెండో సమాజం ఇప్పుడు ఫెరోషియస్నెస్ని యాక్సెప్ట్ చేస్తుంది. కొత్త జనరేషన్ యూత్లో బాగా ఫైట్ చేయడం, ఎదురు తిరగడం, నిరాకరించడం, రాసుకుందాం అనే దానికి ఎక్కువ మంది మొగ్గు చూపుతుంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ యూత్కి అట్రాక్ట్ అయ్యే పర్సనాలిటీ కాబట్టి ఇట్లాంటి వాళ్ళని రెచ్చగొట్టి షరతులు పెట్టి ఎవరెవరితో మాట్లాడిస్తే అది మరింత పెరుగుతుంది. ఆ పరిస్థితి తెచ్చుకోకుండా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి మీరే ప్రచారకర్తలుగా, మీరే ప్రోత్సహించేవారుగా, మీరే పెద్దవాళ్ళని చేసేట్టుగా తయారవుతుంది. ఆ ప్రయత్నం ఎంత ఎక్కువ చేస్తే అంత మీకే నష్టం అని గుర్తిస్తే మంచిది.
సార్, అయితే బేసిక్గా జగన్ అంటే జనం, జనం అంటే జగన్. ఎందుకంటే ఆయన జనాల్లో ఉండేదానికి చాలా ఇష్టపడతారు. అదేవిధంగా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ప్రభుత్వం ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో కూడా ఆయన ప్రజల పట్లే జనాలకు ఏదో ఒకటి చేయాలి, వాళ్ళకి ఏదో ఒక రకంగా మంచి చేయాలి అనేసి అని చెప్పి జనాల్లో ఉండేందుకే ఆయన ఎప్పుడు ఇష్టపడే వ్యక్తి. అట్లాంటి వ్యక్తికి ఇలాంటి ఆంక్షలు పెడితే వాళ్ళు ఆయన ఎలా రియాక్ట్ అవుతారంటారు? ఇంకా అంటే ఆయన పర్యటనని రద్దు చేసుకుంటారా, లేకుంటే ఆయన ఏమైనా పాదయాత్ర కూడా చేసే అవకాశం ఉందా?
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి జనానికి ఒక్కొక్కరికి ఒక రీచ్ అవుతుంది. చంద్రబాబు గారికి ఒక పర్సనాలిటీ, పవన్ కళ్యాణ్కి ఒక పర్సనాలిటీ, జగన్కి ఒక పర్సనాలిటీ. జగన్మోహన్ రెడ్డి ఎదుగుదల ప్రజలతోనే ప్రారంభమైంది. గుర్తుంటే ఓదార్పు యాత్ర ఆయన పాటికి ఆయన చేసుకుంటే దానికి అంత గ్లామర్ వచ్చేది కాదు. ఎప్పుడైతే సోనియా గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ దానికి అనుమతి లేదనిందో మరింత పెద్ద అయిపోయింది. నిజానికి అనుమతి ఇచ్చేస్తుండి దాని జోలికి పోకుండా మీ తిప్పలు మీరు పడుకోవడానికి ఉంటే ఆయన పాటికి ఆయన పోయి ఉంటాడు, పరామర్శించడం వచ్చేసి ఉంటాడు, అది ప్రయారిటీ వచ్చుడు. ఎప్పుడైతే అనుమతి లేదనడం, నేను పోయి తీరతానడం, దాంతో ఏమైందని పెద్ద లీడర్గా మెర్జ్ అయిపోయినాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చీప్ టాక్టిక్స్కి ఏం వెళ్ళడు. అసలు సీరియస్ జనాలు 1 year ఓదార్పు యాత్ర చిన్న విషయం, ఒక పని అనుకుంటే దాన్ని తెగేంత వరకు దాంట్లోనే ఉంటాడు. ఇట్లాంటి ఒక వాతావరణం వస్తూ ఉంది. రెండో, ఇప్పుడు నెల్లూరు కూడా అంతే, ఆయన పాటికి ఆయన నిలబెట్టిన సమస్య వచ్చి ఉండదు. ఎప్పుడైతే మీరు ఆ హెలికాప్టర్ పర్మిషన్ ఇవ్వరంట, ఈ ఆటంకాలు వస్తున్నాయో, ఒకవేళ వైసీపీ వాళ్ళే కావాలని దీన్ని చేస్తాను ప్రభుత్వం ఒక ప్రకటన చేసేవచ్చు. వాళ్ళేం కావాలి, మాకేం అట్లాంటి ఉద్దేశం లేదు, ఆయన హ్యాపీగా పోవచ్చు, హ్యాపీగా వచ్చి ప్రకటిస్తే దానికి విలువ ఉండదు. ఆ ప్రకటన చేయట్లా మీ ఎమ్మెల్యే స్థాయి వాళ్ళే గట్టి గట్టి మాట్లాడుతూ ఉంటే వస్తుంది. దీనివల్ల ఏమవుతుంది, ఇప్పుడు లేటెస్ట్ పని ప్రభుత్వం ఏమనుకుంటుంది, ఇంటింటికి కార్యక్రమం టేకప్ చేసింది ఫస్ట్ వీక్లో. ఇంటింటి కార్యక్రమం విజయవంతం కావాలంటే ఏరే టాపిక్ రాకూడదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి టాపిక్ నెల్లూరులో 3, 4 తేదీ ఈ ప్రాంతంలో ఉంది కదా, ఈ టైంలో మీరు దానితో ఘర్షణ పెట్టుకుంటే మొత్తం ఆల్మోస్ట్ నెల్లూరు మీ ఇంటింటికి కూడా చూస్తాడు. రాష్ట్రంలో ప్రతి ఇంటికి మీ కార్యకర్తలను పంపించి మీ ప్రభుత్వం ఒక ఆలోచన చెప్పడం గుడ్, మంచి ప్రోగ్రాం. ఇది సక్సెస్ కావాలంటే ప్రజలందరూ దాని చుట్టూ ఆలోచించాలి. ఇప్పుడు దేని చుట్టూ ఆలోచిస్తున్నారు? నెల్లూరుకి ఆయన పర్మిషన్ ఇస్తారా ఇవ్వరా, ఈకపోతే జగన్ వస్తాడా రాడా, వస్తే ఎట్లా ఉంటుంది, రాకపోతే ఎట్లా ఉంటుంది, ఏం గొడవలు జరుగుతాయి, ఏమవుతాయి, మొత్తం అటెన్షన్ టు నెల్లూరు. ఏం జరిగినా జగన్ గారికి లాభమే కదా, జగన్ గారు చెప్పదలుచుకుని చెప్తాడు కదా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అసలు రాజకీయాల్లో జీరో అన్న రోజుల్లోనే కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్గా అటాక్ చేసి నువ్వు పోవద్దంటే పోయినాడు, దాదే రాజకీయ పునాదులుగా మార్చుకున్నాడు. ఇప్పుడు ముఖ్యమంత్రి అయిపోయినాడు, గెలిచినాడు, ఓడినాడు, ఒక ఎస్టాబ్లిష్ లీడర్ అయిపోయినాడు. ఇప్పుడు అడ్డుకుంటే ఆపుతాడా? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ రీత్యా, ఆయన రాజకీయ నేపథ్యం రీత్యా ఇట్లా అడ్డుకోవడాలని ఆయన యాక్సెప్ట్ చేయడు. ఎంత అడ్డుకునే ప్రయత్నం చేస్తే ఆయన అంత గట్టిగా ఉంటాడు. మీకు 2014 ఎన్నికలు ఓడిపోయినప్పుడు ఏ రాజకీయ నాయకుడు ఏం చెప్తాడు? ఓడిపోయినాము, ప్రభుత్వానికి అభినందనలు, మేము మళ్ళీ బాగా కష్టపడి మళ్ళీ గెలుస్తాం అంటారు. ఇది రాజకీయాల్లో ఎప్పుడు జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి స్టాండ్ ఏంటి? 2014లో కొట్టారు, తీసుకున్నాం, మళ్ళీ మాకు అవకాశం ఇంకా గట్టిగా కొడతాం అన్నాడు. అసలు ఏ రాజకీయ నాయకుడు ఇట్లా మాట్లాడాడు, ఈయనే మాట్లాడతాడు. ఇది జగన్ గారి స్టైలు. కాబట్టి మీరు అడ్డుకున్నారా ఇంకొంచెం గట్టిగా పోతాం అంటాడు. కానీ ఇట్లాంటి క్యారెక్టర్ ఉన్న నాయకుడితో అటు వదిలేస్తే ఆయన పాటికి ఆయన ఊహించుకుంటాడు. కాబట్టి దాని ప్రాధాన్యత తగ్గుతుంది, వాళ్ళ పార్టీ వాళ్ళు చూసుకుంటారు. కాబట్టి ఆ యాంగిల్లో చూడకపోతే జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మీరు అనవసరంగా తప్పులు చేయడం వాళ్ళు అవుతారు.
రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనలు కనుక అడ్డుకునే ప్రయత్నం చేస్తే ఈ కూటమి ప్రభుత్వం ఆయన మరింత ఫోర్స్గా ముందుకెళ్లే అవకాశం ఉంది. అదేవిధంగా ఆయన అక్కడ ఆ పర్యటనలో ఏదైతే నెల్లూరు పర్యటన ఉందో ఆయన ప్రశాంతంగా ఆయన పర్యటన చేసుకొని వెళ్ళే విధంగా చేయాలి తప్ప ఈ విధంగా కూటమి ప్రభుత్వం ఇలా ఆయనకి ఆంక్షలు విధిస్తే మాత్రం మరింత ఫోర్స్గా ఉండి అదేవిధంగా ఆయన మీరు రావద్దు అంటే ఖచ్చితంగా అక్కడికి వచ్చి తీరుతారు. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో అప్పుడు ఓదార్పు యాత్ర చేస్తున్న సమయంలో ఆయనకి చేయొద్దు అనేసి అని చెప్పేసి ఒక నిబంధన తీసుకొచ్చింది. అయితే ఆయన ఆ ఓదార్పు యాత్ర చేయాలి అనేసి ఒక ఉద్దేశంతో ఆయన ఖచ్చితంగా ఆ ఓదార్పు యాత్రను చేసే తీరుతాను అనేసి అని చెప్పి ఏడాది పాటు చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్నే ఢీకొట్టిన వ్యక్తి. అయితే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఇలా ఆంక్షలు విధిస్తే వీరికి సేమ్ అదే విధంగా సమాధానం అంతే ధీటుగా ఇస్తారు జగన్ అనేసి అని కూడా అంటున్నారు.